వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలి. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. గుంటూరు జిల్లా మరియు నగర పరిధిలో వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు. వినాయక విగ్రహ మండపాలను ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పోలీసు వారి నిబంధనలకు లోబడి నడుచుకోవాలని అన్నారు. వినాయక విగ్రహ ప్రతిష్టా పందిళ్ళు, మండపాలు ఏర్పాటు చేసుకోవడానికి 5 లేదా అంతకంటే ఎక్కువ మంది సభ్యులు కమిటీగా ఏర్పడి వారి వివరాలు సంబంధిత పోలీస్ స్టేషన్లలో తెలిపి వారి గుర్తింపు కార్డు నకలు కాపీలు పోలీసు వారికి చూపించి అనుమతి పొందాలని అన్నారు. ఊరేగింపు కార్యక్రమాల నిర్వహణలో పోలీసు వారి సూచనలు లోబడి నడుచుకోవాలని అన్నారు. మున్సిపల్, ఫైర్, విద్యుత్ శాఖల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని, ప్రజలకు ట్రాఫిక్కు ఇబ్బంది కలిగే విధంగా వినాయక పందిళ్లు కానీ, విగ్రహం పెట్టే ప్రదేశం కానీ, బ్యానర్లు కానీ, ఫ్లెక్సీలు కానీ రోడ్డు పైన పెట్టరాదని అన్నారు. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగే అవకాశం ఉంటే ముందుగానే సంబంధిత పోలీసు అధికారులకు తెలియపరచాలని ప్రజలకు ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు.
సో ఇప్పుడు మనము వినాయక చవితి పండగ మనం సెలబ్రేట్ చేయబోతున్నాము. దానికి సంబంధించింది పండాలు ఎరెక్ట్ చేస్తున్న వాళ్ళు కానీ, తర్వాత ఆ వినాయక శిలని మళ్ళీ నిమజ్జనానికి తీసుకుని ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు కానీ, నిమజ్జనం చేస్తున్నప్పుడు కానీ కొన్ని సూచనలు పాటించమని చెప్పేసి మన నిబంధనలు వేస్తున్నాము పోలీస్ తరపు నుంచి. అది ఫస్ట్ మీరు పండాలు ఎరెక్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ పర్మిషన్, ఫైర్ సర్వీస్ తరపు నుంచి ఒక పర్మిషన్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఆ పండాల్లో presence morning time, night time ఖచ్చితంగా ఉండాలి. తర్వాత డీజే సిస్టమ్ మన 50 డెసిబుల్స్ అని చెప్పి దాని లిమిట్ లోపలికి మీరు యూజ్ చేయాలి. లేకపోతే మీరు డీజే సిస్టమ్ అవాయిడ్ చేసి తీన్ మార్ ఇలాగా ట్రెడిషనల్ గా వేసుకున్నా అది ఇంకా మంచిది. సో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది జరగకూడదు. తర్వాత మీరు ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు కూడా తాగేసి ఎవరైనా కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టారంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఇమర్షన్ మీరు ఎక్కడ వెళ్ళి నిమజ్జనం చేస్తున్నారో ఆ నిమజ్జనం వెళ్తున్న రూట్ గురించి ముందే మీరు ప్లాన్ చేసుకోవాలి. మన శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి దానికన్నా ఎక్కడ రూట్ మనం ఇస్తున్నాం, పోలీస్ ఇస్తున్నామో ఆ రూట్ లో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే విధంగా నైట్ టైం కూడా నైట్ 10 నుంచి 6 వరకు ఎలాంటి సౌండ్ కూడా మనం వాడకూడదు అనేది మన కండిషన్, అది కూడా మనం ఎవరు వాడకూడదు. సో ఈ ఆల్ సూచనలు మీరు ఖచ్చితంగా పాటించి పోలీస్ కి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
BHARATHA VANITHA TV.